ప్రపంచానికి స్వాగతం. వైద్యారోగ్య శాఖలో నూట నలభై ఒక్క మంది ఉద్యోగుల తొలగింపుకు రంగం సిద్ధమైంది. దానికి సంబంధించిన ఉత్తర్వులను కూడా వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులు వెలువరించడం జరిగింది. వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు. ఈ నూట నలభై ఒక్క మంది ఉద్యోగుల పరిస్థితి కూడా అంతే ఉంది. ఎఫ్ఆర్ఎస్ ఆధారు వేసే విషయంలో వీరు అక్రమాలకు పాల్పడినట్లుగా వైద్యారోగ్య శాఖ ఆరోపిస్తూ ఉంది. ఐఫోన్లను వినియోగించి సమయాన్ని ఎక్కువ తక్కువ చూపించడంతో పాటు వారున్న ప్రదేశాన్ని కూడా మార్చి ఎఫ్ఆర్ఎస్ని మార్క్ చేసినట్లుగా వైద్యారోగ్య శాఖలో ఉన్న ఉన్నతాధికారులు గమనించడం జరిగింది. వాస్తవానికి ఎఫ్ఆర్ఎస్ అనేది వైద్యారోగ్య శాఖ ఉద్యోగులకు చాలా ఇబ్బందికరంగా పరిణమించింది. కానీ ఎవరైతే పిహెచ్సిలో ఉద్యోగం చేస్తూ ఉన్నారో వైద్యులు, ఫార్మసిస్టులు, ల్యాబ్ టెక్నీషియన్ల వంటి వారికి ఖచ్చితంగా ఎఫ్ఆర్ఎస్ అమలు చేయకపోతే ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందవనేది ఉన్నతాధికారుల యొక్క వాదన, భావనగా కనపడతా ఉంది. ఈ నేపథ్యంలోనే కొంతమంది వైద్యులు వారి యొక్క ఐఫోన్లను ఉపయోగించి ఎఫ్ఆర్ఎస్ను కూడా తప్పుదారి పట్టించే విధంగా, ఎఫ్ఆర్ఎస్ యాప్ని తప్పుదారి పట్టించే విధంగా ఎఫ్ఆర్ఎస్ నమోదు చేయటం జరిగింది. వారి యొక్క ఫోన్లో సమయాన్ని మార్చటం మార్చడంతో పాటు ఐఫోన్లో వారున్న ప్రదేశాన్ని రాంగుగా ట్రాక్ చేసే ఒక విధానానికి వారు పాల్పడటం అనే విషయాన్ని వైద్యారోగ్య శాఖ సాంకేతిక విభాగం గుర్తించింది. ఈ నేపథ్యంలోనే వారందరినీ కూడా ఉద్యోగాల్లోంచి తొలగించాలని చెప్పి ఆదేశాలు జారీ చేయటం జరిగింది. ఈ ఉద్యోగాల్లోంచి తొలగించబడబోయే వారందరూ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో నియమించబడ్డవారని చెబుతూ ఉన్నారు. అతనికంటే గనుడు ఆచంట మల్లన్న అని వైద్య కింద స్థాయిలో ఉన్న ఉద్యోగులు ఇటువంటి అక్రమాలకు పాల్పడితే వారికంటే తెలివిగలిగిన వారు వైద్యారోగ్య శాఖ ఉన్నతాధికారులు కాబట్టి ఏ రకంగా వారు ఎఫ్ఆర్ఎస్ యాప్ని తప్పుదారి పట్టిస్తూ ఉంది, ఏ రకంగా వారు అక్రమానికి పాల్పడుతూ ఉంది అనే విషయాన్ని గమనించి సాంకేతిక పరంగా తగిన ఆధారాలను సేకరించి వారందరినీ కూడా తొలగించే పద్ధతికి నాంది పలికినట్లుగా అర్థమవుతా ఉంది. రేపో మాపో దానికి సంబంధించిన పూర్తి ఉత్తర్వులు కూడా వెలువడే అవకాశం ఉన్నట్లుగా చెబుతూ ఉన్నారు. వారు మాత్రమే కాకుండా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో మరికొంతమంది డాక్టర్లు కూడా ఎఫ్ఆర్ఎస్ యాప్లో తప్పుగా హాజరును నమోదు చేశారనే ఫిర్యాదులు అంద అందటంతో వారి మీద కూడా చర్యలకు ప్రభుత్వం సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది. మొత్తానికైతే మాత్రం నూట నలభై ఒక్క మంది ఉద్యోగులను విధుల్లో నుంచి పూర్తిగా టెర్మినేట్ చేసే ఒక ప్రక్రియకు వైద్యారోగ్య శాఖ సిద్ధపడుతున్నట్లుగా తెలుస్తూ ఉంది.